నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్గా చేసుకునే ఈ రాగి పిండితో చపాతీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్లో ఎవరైనా సరే ఈ రాగి పిండితో చేసిన చపాతీ తింటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే చాలా టేస్టీగా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనకి గోధుమ పిండితో చేసిన చపాతీ కన్నా ఈ రాగి పిండితో చేసిన చపాతీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. మనం మార్నింగ్ చేసి పెట్టినా సరే ఈవినింగ్ వరకు కూడా సేమ్ అదే సాఫ్ట్గా ఉన్నట్టు ఉంటాయి చక్కగాని. మనం ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి ఉండిచ్చామంటే ఈవినింగ్ దాకా అలాగే ఉంటాయి. మంచిగా గ్రేవీతో అయినా చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఒక వన్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్పు వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ అయితే తక్కువగానే వేసుకోండి. వాటర్ ఎలా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ముప్పావు కప్పు రాగి పిండిని అయితే యాడ్ చేశాను. ఫుల్ కప్పు యాడ్ చేయకూడదండి, ముప్పావు కప్పు మాత్రమే యాడ్ చేయాలి. వన్ కప్కి ముప్పావు కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పిండి యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటతో కలుపుకుంటూ మనం పిండి యాడ్ చేసిన తర్వాత గరిటతో బాగా కలిపితే చక్కగా మనకి ఈ ఉండలు అనేవి ఏమీ లేకుండా మనకి చపాతీ పిండి ముద్దలా దగ్గరగా పడుతుంది. అలా వచ్చిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. నేను మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇలా మనకి దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి దీనిపైన ఒక మూత పెట్టి అలా ఉండిచ్చేయండి. ఉండిచేస్తే ఒక వన్ మినిట్ పాటు అలా ఉండిచేస్తే మన మంచిగా మనకి పిండి అయితే చల్లారుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను నేను. యాడ్ చేసి మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది కాబట్టి ఒక one tablespoon oil add చేశాను. అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. యాడ్ చేసిన తర్వాత మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే సాఫ్ట్గా మంచిగా వచ్చే విధంగా మన క్రాక్స్ అయ్యి రాకుండా ఉండాలంటే మంచిగా సాఫ్ట్గా అయితే ఒక్క నిమిషం పాటు మాత్రం బాగా కలపండి. కలిపితే మనకి పిండి ముద్ద అయితే చాలా సాఫ్ట్గా అయితే తయారవ్వాలి. అలా నేను పిండి ముద్దనైతే తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అన్నీ ఒకే సైజు బాల్స్ కింద అయితే చేసుకోండి. నేను అలా అన్ని బాల్స్ చేసి రెడీగా అయితే పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి మన వీడియో అవసరమైతే. అలాగే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా బాల్స్ అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఒక ఉండను తీసుకుని ఇప్పుడు ఆ పిండి పైన అదే ఆ బాల్స్ పైన ఒక ప్లేట్ మూత పెట్టి ఉండియండి, ఆరిపోకుండా ఉంటాయి మనకి. ఇప్పుడు పొడిపిండిలో ఒక ఉండ డిప్ చేసుకుని ఇలా పొడిపిండి జల్లుకుంటూ చక్కగా ఒక చపాతీ కర్ర తీసుకుని మనకు తేలిగ్గానే రోల్ అయిపోతుందండి చపాతీ.
మనకి బాగా మందంగా కాకుండా అలాగే పలచగా కాకుండా మీడియం సైజులో అయితే చపాతీ చేసుకోండి. మరీ పలచగా అవనవసరం లేదు, అలాగని బాగా మందంగా ఉండనవసరం లేదు. ఇలా మీడియం సైజులో చేసుకోండి. ఎలాగైనా మీరు కాల్చేసుకోవచ్చు. లేదా మంచి అన్ని అన్నీ ఈవెన్గా ఒకే షేప్ రావాలంటే ఏదైనా ఒక కటర్ తీసుకుని రౌండ్ షేప్లో ఉన్న దాంతో కట్ చేసుకోండి. నేనైతే బాక్స్ పైన మూత తీసుకుని కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మరీ మందంగా కాదు, అలాగని పలచగా కాదు, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇలా అన్ని చపాతీలు నేను చేసి రెడీగా పెట్టేసుకున్నాను. మిగతా ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఆ ఎడ్జెస్ అన్నీ కూడా నేను ఇంకో రెండు చపాతీల కింద అయితే చేసేసాను. బాగా మళ్ళీ మిక్స్ చేసి రౌండ్గా బాల్స్ చేసి ఒక రెండు చపాతీల కింద అయితే చేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చపాతీని వేసి రెండు వైపులా ఒకవైపు బబుల్స్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా అలాగే వేసి కాల్చుకున్న తర్వాత పైన బటర్ కానీ లేదా ఆయిల్ కానీ ఇలా స్ప్రెడ్ చేసి కాల్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా చపాతీ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. అలా అయితే మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయి. చపాతీ కాల్చేటప్పుడు ప్యాన్ మాత్రం బాగా హీట్గా ఉండాలి. అలాగే ఒకే వైపు ఎక్కువసేపు మాత్రం ఉండకూడదు. తొందర తొందరగా తిప్పుకుంటూ మనం కాల్చేసుకుంటే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కువసేపు కాల్చారంటే అందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి మనకి చపాతీ గట్టిగా అయితే వచ్చేస్తుంది. కాబట్టి తొందరగానే మీరు ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చేసుకోండి. మన చపాతీలు అయితే సాఫ్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, ఇలా అన్నీ నేను రెడీగా కాల్చి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఎలా ఫోల్డ్ చేసినా సరే ఇవి విరిగిపోకుండా చక్కగా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. గోధుమ పిండితో చేసిన చపాతీల కన్నా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. Video thanks for watching. Please subscribe.